ఓం నమ శివాయ. అందరికీ నమస్తేనండి. కుంభరాశి వారి భవిష్యత్ గురించి అచ్చుదిద్దినట్టుగా ఈ వీడియోలో తెలుసుకోండి. కుంభరాశి వారి వ్యక్తిత్వం ద్వారా దాంపత్య జీవితం, గుణగుణాలు, బలహీనతలు, ఆరోగ్యం, విద్య, వివాహం, భవిష్యత్తులో రాబోయే కష్టాలు, అలాగే భవిష్యత్తులో రాబోయే లాభాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఒక రాశికి ఇంకొక లక్షణాలు ఉంటాయి. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. జాతకం పరంగా చూసుకుంటే కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. అన్ని రాసుల వారి కంటే కుంభరాశి వారికి అదృష్టం ఎక్కువగానే చెప్పుకోవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలు బట్టే మీ సంపూర్ణ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు కూడా. మీ సౌందర్యాన్ని చూసి కూడా ఇతరులు కుళ్ళుకుంటూ ఉంటారు. మీ ముఖంలో తేజస్సు ఉంటుంది. వీరు ఎంత అందంగా ఉన్నా సరే చాలా అనుగువగా ఉంటారు. వీరికి సహనం ఎక్కువగానే ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులకు ఎక్కువగా విలువను ఇస్తారు. కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని కష్టాలు ఎదురవుతాయి. మీరు సంపాదించిన డబ్బు మొత్తం మీ అనారోగ్యానికి ఖర్చు అవుతుంది. కాబట్టి కుంభరాశి జాతకాలు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అయితే తీసుకోండి. కుంభరాశి వారికి ఎక్కువగా అంటువ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు భయపడకుండా వెళ్ళేటప్పుడు మీ ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. వివాహ విషయానికి వస్తే కుంభరాశి వారి దాంపత్య జీవితంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఏర్పడతాయి. కుంభరాశి పురుషులకు గడసరి భార్య వస్తుంది. అదే కుంభరాశి స్త్రీలు సుఖపెట్టి భర్తను పొందుతారు. కుంభరాశి వ్యక్తులు తన తమ స్నేహితుల కోసం అలాగే కుటుంబ సభ్యుల కోసం ఏమైనా చేస్తారు. కానీ మీ మీద మాత్రం ఎవరు శ్రద్ధ తీసుకోరు కూడా. మీకు ఏ కష్టం వచ్చినా ఎవరు సహాయం కూడా చెయ్యరు. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని ముంచుతారు. కాబట్టి కుంభరాశి వ్యక్తులు ఎవరిని తెలియకుండా నమ్మకూడదు, గుడ్డిగా నమ్మకూడదు. మీ చుట్టూ ఉంటూ మిమ్మల్ని నమ్మేస్తూ నమ్మకంతో మిమ్మల్ని మోసం చేస్తారు. మీకు ఒక పని మాత్రం అప్పగిస్తే ఎమ్మటే దాన్ని పూర్తి చేస్తారు. అంతటి టాలెంట్ కుంభరాశి వారికి ఉంటుంది. మీకు ఆత్మగౌరవం చాలా ఎక్కువగానే ఉంటుంది. మీకు గౌరవం లేని చోట ఒక క్షణం కూడా ఉండరు. చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. మిమ్మల్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా సరే, చులకనగా మాట్లాడినా మీరు అస్సలు సహించలేరు. వెంటనే ముఖం మీద మాట్లాడిస్తారు. కుంభరాశి వ్యక్తులకు గ్రహయోగం ఖచ్చితంగా ఉంటుంది.
మీరు సంపాదించిన డబ్బుతో ఆస్తిపాస్తులు బాగానే కొంటారు కూడా. మీకు గ్రహయోగం వంద శాతం వధించాలి అంటే ఏదైనా ఒక మంగళవారం రోజున కలబంద మొక్కకు బెల్లం నీళ్లు పోయండి. ఇలా చేయడం వల్ల మీరు భూములు కొనే అవకాశాలు కూడా మీకు వస్తాయి. కొత్త ఇల్లు కొంటూ ఉంటారు. వారసత్వం ఆస్తి బాగా కలిసి వస్తుంది కూడా. కుంభరాశి వ్యక్తులకు బంగారం అచ్చుబాటు రాదు, ఎండి మాత్రం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు కనీసం ఒక వెండి ఉంగరాన్ని అయినా పెట్టుకోండి. మీ దగ్గర వెండి వస్తూ ఉంటే డబ్బు పరంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. కుంభరాశి వ్యక్తులు ప్రయాణం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా దక్షిణ దిశ వైపు ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కుంభరాశి వ్యక్తులు దక్షిణ వైపు ప్రయాణం చేసే వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నా సరే వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. కుంభరాశి వ్యక్తులకు ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత నుండి ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బు వర్షం కురుస్తుంది. జీవితంలో ఈజీగా సక్సెస్ సాధిస్తారు. కెరియర్ పరంగా గొప్ప స్థాయిలో ఉంటారు. ప్రతి పనిలో విజయాన్ని సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో అడుగడుగునా అదృష్టం వస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కూడా మీ వల్ల అదృష్టం కలిసి వస్తుంది. కుంభరాశి స్త్రీల వల్ల తమ భర్తలకు అలాగే అత్తమామలు కూడా బాగా కలిసి వస్తుంది. కుంభరాశి అమ్మాయిలు ఎవరైతే కోడగ కోడలుగా వెళ్తారో ఆ ఇంటికి అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. కుంభరాశి వ్యక్తులు ఎవరికి అప్పు ఇవ్వకండి. ఒకవేళ ఇస్తే మాత్రం మీ డబ్బు తిరిగి రావడం అనేది చాలా కష్టం. అలాగే ఎవరికి డబ్బు అప్పుగా తీసుకో ఎవరి దగ్గర డబ్బు అప్పుగా కూడా తీసుకోకండి. మీరు అప్పు తీసుకుంటే మాత్రం అస్సలు తీర్చలేరు. వడ్డీలు పెరుగుతూనే ఉంటాయి, కానీ మీ అప్పు మాత్రం తీరదు. కాబట్టి కుంభరాశి వ్యక్తులు అప్పుల జోలికి అస్సలు వెళ్ళకండి. కుంభరాశిలో రాశిలో జన్మించిన వ్యక్తులకు బంధాలు అనుబంధాలు ఎక్కువగానే చెప్పుకోవచ్చు. మీకు మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా సరే మీ పాత స్నేహితులు అస్సలు మర్చిపోరు. కుంభరాశి వ్యక్తులు జీవితంలో బాగా సక్సెస్ను సాధిస్తారు, బాగా సక్సెస్ అవుతారు కూడా. కానీ మీరు ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు తీసుకునే నిర్ణయాలు ఎవరితోనూ చర్చించుకోకూడదు. మీరు కొత్త బిజినెస్ చేయాలనుకున్నా, ఏదైనా మంచి పనులు ప్రారంభించాలి అనుకున్నా ఎవరితో చెప్పకండి. లేదంటే మీ వ్యాపారంలో నష్టాలు వేరపడతాయి. కుంభరాశి వ్యక్తులు చాలా తెలివైన వారు కూడా. ఎంతో మంచి లక్షణాలు కూడా ఉంటాయి. పది మందికి సహాయం చేసే గుణాలు ఉంటుంది. వీరికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కూడా. అందరితో ముక్కుసూటిగా ఉంటారు. ఎవరితోనూ విభేదాలు పెట్టుకోరు. కొన్ని ముఖ్యమైన విషయాల్లో సొంతగా నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోలేక తెలియక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కూడా. మీరు నిర్ణయాలు తీసుకోవాలి అంటే ఇతరుల మీద ఆధారపడతారు. దీనివల్ల మీరు సమస్యల్లో చిక్కుకుంటారు కూడా. కాబట్టి సొంతగా నిర్ణయాలు అనేవి తీసుకోండి.
ఇతరుల నిర్ణయాలు అస్సలు పాటించకండి, లేదంటే జీవితంలో ప్రాతకాలాన్ని వెళ్ళిపోతారు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు కొమలైన ఉన్న మనసు ఉంటుంది. చిన్న పాట చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. ఎదుటివారిని ఇట్టి ఆకర్షిస్తారు కూడా. అందరికీ సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. కుంభరాశిలో జన్మించిన స్త్రీలకు జ్ఞాపక శక్తి అనేది బాగా ఉంటుంది. మీ మాటలతో ఎదుటివారిని ఈజీగా కన్విన్స్ చేసే కన్విన్స్ చేసే టాలెంట్ కూడా ఉంటుంది. ఏ విషయమైనా సరే పాయింట్ పాయింట్ క్లియర్గా మాట్లాడతారు. అన్నీ తెలిసిన వారుగా మాట్లాడగలుగుతారు కూడా. కుంభరాశి వ్యక్తులు విద్యలో బాగా రాణిస్తారు. పోటీ పరీక్షలలో ఉత్తీర్ణులై అభివృద్ధి చెందుతారు. మీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. మీతో వాదించి గెలవడం అనేది కష్టమే అని చెప్పుకోవచ్చు. వీరు ప్రకృతి ప్రేమికులను, దూర ప్రయాణాలు ఎక్కువగా ఇష్టపడతారు కూడా. అందరితో తొందరగా కలిసిపోతారు కూడా. పది మందిలో కలవడివిగా తిరుగుతూ కొన్ని విషయాలు, కొత్త విషయాలు తెలుసుకుంటారు. మొత్తానికి మీ మీ జాతకం చూసుకుంటే కుంభరాశి వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహణం గ్రహం అనేది బలపడుతుంది. దీనివల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకొని మరి ఇతరులకు సహాయం చేస్తారు. ఎదుటివారి వల్ల మీరు ఎక్కువగా నష్టపోతారు కూడా. మీ జీవితంలో మీకు బాగా కలిసి రావాలి అంటే లక్ష్మీదేవిని పూజించండి. ఆ లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుంది.